శ్రోతలకు నా హృదయపూర్వక నమస్కారములు. ఒక వ్యక్తి నిరంతరం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ అత్యంత భక్తితో ఉంటాడు. అయితే అతనికి జీవితం పట్ల చాలా అసంతృప్తిగా ఉంటుంది. ఎందుకంటే ఏ పని చేసినా అది సరిగ్గా సఫలీకృతం అవ్వదు. నిరాశ, నిస్పృహ, మనుషులతో సరిగ్గా సరిపడదు, ఇలా అనేక రకాలుగా. అయితే భగవంతుణ్ణి ప్రార్థించడం మాత్రం మానడు. రోజు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు, స్వామి ఏంటి నా పరిస్థితి ఏంటి, అసలు నేను ఎందుకు ఇలా ఉన్నాను, ఎందుకు నేను ఎక్కడా సరైనటువంటి విజయములు సాధించలేకపోతున్నాను, నా పరిస్థితి ఏంటి, అసలు ఎందుకు ఇన్ని రకాల కష్టాలు పెట్టావు, మనిషి అంటే మనిషికి పడట్లేదు, ఆకలి పెట్టావు, ప్రయత్నించుకోవాలి, సాధించుకోవాలి, ఏ పని చేయాలన్నా ఇక్కడ ప్రయత్నించాలి, సాధించాలి, దాన్ని పొందాలి. మళ్ళీ మనసు పెట్టావు, కోరికలు, శరీరానికి ఇంద్రియాలు పెట్టావు, వాటి కోరికలు అవసరాలు పెట్టావు అని పాపం ఇలా భగవంతుడిని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతనికి కలలో భగవంతుడు కనపడ్డాడు. తనలో ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. భగవంతుడు కనపడి, ఏంటి నాయన రోజు నన్ను ఏదో ఒకటి అంటానే ఉన్నావు, పూజిస్తున్నావు కానీ రోజు నన్ను ఏదో ఒకటి అంటానే ఉన్నావు, ఇలా ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు అని. అసలు నేను ఏం చేశాను, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు అన్నాడు. అంటే ఏంటి స్వామి, నా జీవితంలో అశాంతి అంతా నీకు తెలుసు కదా, ఎక్కడైనా నాకు శాంతి ఉందా, మనిషికి మనిషికి పట్టలేదు, ఏదైనా ఇక్కడ బ్రతకాలి అంటే నిరంతరం ప్రయత్నించుకుంటూ ఉండాలి, అది అవుతుందో అవదో తెలీదు, ఇలా నిరంతరం ఇబ్బందిగానే ఉందన్నాడు. భగవంతుడు చిరునవ్వు నవ్వి, సరేనాయనా, ఇది నేను నీకు ఎంత చెప్పినా అర్థమయ్యే విషయం కాదు, దీన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే అది నీ అంతటా నీకు అర్థం అవ్వాలి. నేను సృష్టి అలాగే చేశాను, సరే నువ్వైనా అర్థం అవట్లేదని కన్ఫ్యూజ్ అవుతున్నావు కనుక ఇదిగో ఈ చిన్న మూట తీసుకొని ఒక చిన్న మూట ఇచ్చాడు. ఆ మూటలో చెప్పాడు ఆయన, ఇందులో వరి విత్తనాలు ఉన్నాయి. ఈ వరి విత్తనాలని నువ్వు చక్కగా దాసి నాకు చూపించు, నేను మళ్ళీ నీకు కొంతకాలం తర్వాత ప్రత్యక్షం అవుతానన్నాడు. మళ్ళీ వచ్చి కనపడతాను, నువ్వు వీటిని ఎలా కావాలన్నా ఉపయోగించుకోవచ్చు, కాకపోతే నేను మళ్ళీ వచ్చి అడుగుతాను, నాకు వరి విత్తనాలు చూపించాలి నువ్వు అని, అప్పుడు నీకు మొత్తం స్టోరీ అంతా నేను చెబుతాను అన్నాడు.
అంటే సరే ఇతను సరే భగవంతుడు వస్తాడు మళ్ళీ చూపించమన్నాడు, వరి విత్తనాలు మూట ఇచ్చాడు. ఇప్పుడు మనం చేసేది ఏముంది? అయితే అది కల కల కదా అనుకున్నాడు, కంటిన్యూ నిద్రపోయాడు, అయిపోయింది. పొద్దున్నే లేచి చూస్తే అతని పక్కన మూట ఉంది. భగవంతుడు ఇచ్చినప్పుడు తీసి పక్కన పెట్టుకున్నాడు, అది అలాగే ఉంది. అరే ఇది కల అనుకున్నాను నిజమా అని చూస్తే అందులో వరిధాన్యం ఉంది, వరి విత్తనాలు ఉన్నాయి, చిన్న మూటది. సరే ఇప్పుడు భగవంతుడు మళ్ళీ ఎప్పుడు వచ్చి అడిగినా మనం ఇవ్వాలి కనుక అని చెప్పి ఆ మూటని జాగ్రత్తగా భద్రంగా ఎవరు చూడని చోట వాళ్ళ ఇంట్లో ఎవరు తీయటానికి వీలు లేకుండా భగవంతుణ్ణి పూజించేటువంటి ఆసనం ఉన్న చోట కింద దాశాడు. చక్కగా ఓ బాక్స్ లాంటిది చేయించి అందులో పెట్టి ఆ భగవంతుడి పీఠాన్ని ఆ బాక్స్గా మార్చేసి పైన భగవంతుడిని పెట్టుకొని అక్కడ దాచేసాడు దాన్ని. ఇంకా అక్కడైతే ఎవరు కదపరని. సరే అయిపోయింది. అలా కాలం గడిచిపోయింది, చాలా కాలం గడిచిపోయింది, బహుశా సంవత్సరాలు గడిచినాయేమో. ఒకరోజు భగవంతుడు మళ్ళీ, అంటే ఈయన మామూలుగా ఎలాగే గడుపుతున్నాడు జీవితం, ఇప్పుడు ఇలా నిరాశ నిస్పృహ అన్నీ అనుకుంటానే ఉన్నాడు, మనుషులతో పట్టలేదు. ఈ మామూలే, భగవత్తు భక్తిని చేస్తున్నాడు, భగవంతుడికి సంబంధించిన అన్నీ చేస్తున్నాడు, అలా అసంతృప్తితో సాగుతూనే ఉన్నాడు. ఒకరోజు మళ్ళీ కళ్ళ భగవంతుడు కనపడ్డాడు. కనపడి, నాయన ఏది వరిధాన్యం చూపించమన్నాను కదా, నేను ఇచ్చింది ఏం చేసావు అన్నాడు. అయ్యో భలేవాడు స్వామి, చాలా జాగ్రత్తగా చేశాను, అసలు అది నీ పీఠం కిందే ఉంది, పూజా పీఠం కింద పెద్ద పెట్టి చేయించి పెట్టాను కదా, పీఠం మార్చాను కదా, ఆ పైనే నువ్వు ఉన్నావు, నీ కిందే పెట్టాను, నువ్వు ఇచ్చింది, నువ్వు గమనించలేదా అన్నాడు. సరే నాయన నాకు తీసి చూపించు అన్నాడు. ఇదంతా కలే. సరే మనోడు కళ్ళలోనే లేచి వెళ్ళాడు, ఆ పీఠం కాడ ఆ పెట్టెలో ఉన్నటువంటి ఆ సంచి తెచ్చాడు, భగవంతుడికి ఇచ్చాడు. భగవంతుడు అన్నాడు, ఓడదీనైనా తీసి చూపించు అన్నాడు. చూస్తే ఆ వడ్ల గింజలన్నీ కూడా పురుగులు పెట్టేసి తినేసి ఉన్నాయి, పాడైపోయి ఉన్నాయి. అదేంటి నాయన, నేను వడ్ల గింజలు నీకు చక్కటివి ఇచ్చాను, ఎలా చేసావేంటి అన్నాడు. అయ్యా అసలు నేనేమీ చేయలేదు, నేను తీసుకెళ్ళి వాటిని అక్కడ పెట్టాను అంతే. పైగా దానికోసం చెక్క పెట్టి కూడా చేయించాను, ఎవరు కదపకూడదని. మీరేం చెప్పారు, నీకు కావాలంటే అలా వాటిని వినియోగించుకోవచ్చు, కానీ నేను వచ్చి అడిగినప్పుడు చూపించాలన్నారు. మళ్ళీ నేను వినియోగించినా ఏం చేసినా నేను ఎలా చూపిస్తాను, కాబట్టి వడ్ల గింజలను మీకు ధాన్యాన్ని చూపించలేను కదా, అందుకని జాగ్రత్తగా దాశాను అన్నాడు. సరే భగవంతుడు చిరునవ్వు నవ్వి, సరే నాయనా సరే అది తీసేసి ఇదిగో ఇంకో మూట ఇస్తున్నాను వడ్ల గింజలు, మళ్ళీ సేమ్ అదే మూట, ఇది ఇందులో ఫ్రెష్ ఉన్నాయి, అవి పారేసే ఇంకా పనికిరావు. ఇప్పుడు దీన్ని తీసుకో, నువ్వు దీన్ని ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. అయితే మళ్ళీ నేను వచ్చినప్పుడు నాకు వడ్ల గింజలు చూపించు, ధాన్యం చూపించు.
నాకు ధాన్యం అయితే చూపించాలి. సరే తండ్రి అన్నాడు. వీడికి అర్థం కాల. భగవంతుడిని అన్నాడు, కిందటిసారి ఇలాగే చెప్పి వెళ్ళిపోయారు, మళ్ళీ ఈసారి ఇలాగే చెప్పి వెళ్తున్నారు, నేను ఏం చేయగలను, అందులో పెడతాను అంతే కదా అన్నాడు. నాయన నీకు మాట చెబుతున్నాను నేను, నువ్వు అర్థం చేసుకోవట్లేదు. నువ్వు వీటిని ఎలా అయినా వినియోగించుకోవచ్చు, ఆ స్వేచ్ఛ నీకు ఉంది. నేను వచ్చి అడిగినప్పుడు చూపిస్తే చాలు నాకు. ఆలోచించు, కొంచెం పదును పెట్టు, నీకు బుర్ర ఇచ్చాను, జ్ఞానం ఉంది అందులో, దాన్ని వాడు, పదును పెట్టాను. సరే ఈసారి మూటని తీసుకెళ్ళి అందులో పెడితే పాడైపోయినట్టు చూశాడుగా, అవి పారేసాడుగా. సరే ఈసారి వీటిని ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు. భగవంతుడు వెళ్ళిపోయాడు. ఈ నిద్రలోకి జారుకున్నాడు. పొద్దున్నే లేచి చూస్తే మంచం మీద నిజంగా మూట ఉంది. పెట్టిలోకి వెళ్ళి చూస్తే తను తీసిచ్చాడు, పెట్టిలో మూట అసలు లేదు. అంటే కల కాదు, ఇది నిజంగానే జరిగింది, కళ్ళ అనుకుంటున్నాడు తను. ఓహో సరే ఇది భగవంతుడు ఇది అనుకున్నాడు. చాలా జాగ్రత్తగా ఆలోచించాడు. పెట్టిలో పెడితే పాడైపోయినాయి కాబట్టి వీటిని ఏం చేయాలి, ఓ పని చేద్దాం, వీటన్నింటినీ పాతితే మొక్కలు వస్తాయి కదా, మొక్కలకు మళ్ళీ వడ్ల గింజలు బోళ్ళు వస్తాయి కదా, అప్పుడు భగవంతుడు ఎప్పుడు వచ్చినా వచ్చే వరకు ఆ విత్తనాలను తయారు చేసి మళ్ళీ పాతుతూ మళ్ళీ ఆ వడ్ల గింజలు తీస్తూ అలా భగవంతుడికి చూపించవచ్చు వడ్ల గింజలు. ఒకవేళ ఆయన మొక్క దశలో ఉండగా వచ్చాడు అనుకో, ఆ మొక్కలు కొన్ని చూపిద్దాం, లేదు ధాన్యం తయారైనాక వచ్చాడు అనుకో ధాన్యాన్ని చూపిద్దాం, ఇంకా పెరుగుతుంది కూడా, అసలు పెంచి కూడా చూపించవచ్చు అని చక్కగా వాళ్ళ ఇంట్లో పెరట్లో అక్కడక్కడ అక్కడక్కడ ఇవన్నీ చిన్న చిన్న గుంటలుగా వేసి నాటాడు, భూమిలో నాటాడు. సరే కొంతకాలం చూశాడు, మొక్కలేం రావట్లేదు. సరే చూసాడు, ఇక రావు కావాలనుకున్నాడు, వదిలేశాడు. కొంతకాలం తర్వాత భగవంతుడు మళ్ళీ వచ్చాడు. సేమ్ పడుకున్నాడు, కల. నాయన ఏది వడ్ల గింజ లేదన్నాడు. అంటే స్వామి అవన్నీ ఇలా పెరట్లో నాటాను కానీ మొక్కలు రాలేదు, ఎందుకు రాలేదు నాకు అర్థం అవట్లేదు, అన్నీ వృధా అయిపోయినాయి అన్నాడు. భగవంతుడు చిరునవ్వు నవ్వి, సర్లే నాయన అయిపోతే పోయినా ఇదిగోని మళ్ళీ సేమ్ అంతే వడ్ల గింజలు మూట ఇచ్చాడు. ఇచ్చి ఈసారి మళ్ళీ సేమ్ అలాగే చెప్పాడు, నువ్వు వీటిని ఇష్టం వచ్చినట్టు ఉపయోగించుకోవచ్చు, నేను వచ్చినప్పుడు నాకు ధాన్యపు గింజలు చూపిస్తే చాలు, మళ్ళీ ఆలోచించు అన్నాడు. అంటే స్వామి అదే చెప్పారు కిందటిసారి కూడా, ఈసారి ఆలోచించి పెట్టిలో పెట్టకుండా భూమిలో వేసాను, అయినా మొక్కలు రాలేదు. అంటే భగవంతుడు చిరునవ్వు నవ్వి, నాయన అన్నిటికీ చక్కటి మార్గం ఉంటుంది, సరిగ్గా ఆలోచించు, చూడు, తెలుసుకో, నీకు తెలియకపోతే ప్రకృతిని పరిశీలించు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు చూడు, జ్ఞానం తెలుసుకో, ఆలోచించి నీకు అర్థమైతే అలా చేయి అని చెప్పి ధాన్యపు గింజలు ఇచ్చాడు.
అయితే భగవంతుడు చెప్పాడంటే ఏదో ఖచ్చితంగా ఉంటుంది కదా, ఏదో నేను మిస్ అవుతున్నాను, ఇందులో ఏదో రహస్యం అని అతను అనుకున్నాడు. సరే మళ్ళీ ఆలోచించాడు, పెట్టెలో పెడితే పాడైపోయినాయి, ఇంట్లోనేమో ఆ పెరట్లో నాటాను అసలు రాలేదు, ఏంటబ్బా అని చెప్పి అసలు ఈ ధాన్యపు గింజలు పండిస్తున్న వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం అని చెప్పి, అతనికి అప్పటి వరకు అది లేదు, అతను ఏదో మామూలు ఉద్యోగాలు చేసుకుంటా పట్టణంలో ఉంటాడు. ఆ ధాన్యపు గింజలు పండించే వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం అని పొలాల దగ్గరికి వెళ్ళాడు, పల్లెటూరుకి వెళ్ళాడు, రైతుల దగ్గరికి వెళ్ళాడు. అసలు ఈ ధాన్యపు గింజలు పండించే విధానం ఏంటి అని చూశాడు. అంటే వాళ్ళు ముందు అసలు ధాన్యపు గింజలు నాటట్లేదు, ముందు పొలం దున్నుతున్నారు చక్కగా, మట్టంతా తిరగేస్తున్నారు, అందులో చెత్త చెదారం రాళ్ళు రప్పలన్నీ ఏరేస్తున్నారు, భూమిని చక్కగా తవ్వేస్తున్నారు, అంతా దున్నేసి చక్కగా తిరగేసి ముందు ఫ్రెష్గా తయారు చేస్తున్నారు దాన్ని. తనేమో మామూలు మట్టిలో పెట్టేశాడు తీసుకెళ్ళి, అది ఒకటి గట్టి మట్టి, అసలు అక్కడ ఏం లేదు, రాళ్ళు రప్పలు అన్నీ ఉన్నాయి. అప్పుడు అర్థమైంది, ఓహో అందుకు పండట్లేదా మనకి. తర్వాత దాన్ని కొంచెం మొత్తం చక్కగా తయారైంది అనుకున్నాక అప్పుడు విత్తనాలు పెట్టి నీళ్లు పెట్టి వాళ్ళు చేసే ప్రాసెస్ అంతా చూశాడు. ఓహో ఈ ప్రాసెస్ ప్రకారం చేయాలా అర్థమైంది అతను. అయితే ఇప్పుడు మరి ఈ విత్తనాలు ఈ ప్రాసెస్ ప్రకారం చేయాలి అంటే తనకు పొలం కావాలి, తన దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న చిన్న స్థలం సరిపోదు, దున్నాలి ముందు. అందుకని అక్కడ వాళ్ళని అడిగాడు, అయ్యా నాకేమన్నా కొంత పొలం కావాలి, ఎవరైనా ఇస్తారా అని. సరే ఎవరిదో కౌలుకు కొంత తీసుకున్నాడు, చక్కగా దాన్ని దున్నిచ్చాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఎలా చేస్తున్నారో ఆ పద్ధతులను చూశాడు, వాళ్ళని అడిగి తెలుసుకున్నాడు, కొంచెం తెలియని విషయాలు వచ్చినప్పుడు అడుగుతున్నాడు. బాగా దున్నించినాక ఆ పొలంలో ఈ విత్తనాలన్నీ జల్లాడు. ఓ చిన్న మడిలో వేసుకున్నాడు, చిన్న పొలం అన్నాడు, అన్నీ జల్లాడు. తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో చూశాడు, ఎప్పుడు నీళ్లు పెట్టాలి, ఏం చేయాలి, ఎప్పుడు కలుపు తీయాలి అన్నీ చూశాడు. అన్నీ స్వయంగా చేశాడు, ఎందుకంటే భగవంతుడు స్వయంగా చెప్పాడు కదా ఇది. అతనికి దాని మీద అవగాహన వచ్చింది. తర్వాత చక్కగా పైరు ఎదిగింది, నీరు ఎంత పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు పెట్టొచ్చు, ఎప్పుడు పెట్టకూడదు అన్నీ పక్కన అడిగి తెలుసుకుంటున్నాడు, వాళ్ళు చేసే చూస్తున్నాడు. తర్వాత చక్కగా పంట వచ్చింది. ధాన్యపు గింజలు వాళ్ళు ఎలా తీస్తున్నారో చూశాడు. వాళ్ళు చక్కగా ఆ మొక్కల నుంచి ధాన్యపు గింజలు తీసేటువంటి మిషన్లు ఉన్నాయి, లేదా మనుషులు నూర్చి కుప్ప నూర్పు అని చెప్పి నూర్చి తీస్తున్నారు. ఆ పద్ధతిలో ధాన్యపు గింజలన్నీ తీసాడు. తీస్తే భగవంతుడు ఇచ్చిందేమో చిన్న సంచి, ఇక్కడ వచ్చినాయేమో బస్తాలు వచ్చినాయి. ఆ బస్తాలు ఇంటికి తీసుకొచ్చేసాడు.
సరే, మామూలు అయిపోయింది, భగవంతుడు వచ్చినప్పుడు చూపించటమే కదా. పడుకున్నాడు. మళ్ళీ ఒకరోజు భగవంతుడు ఇలా కల్లోకి వచ్చాడు, నాయన ధాన్యపు గింజలు ఏమన్నాడు. ఉన్నాయి స్వామి, అయ్యో బయట వరండాలు వేసాను, బస్తాలు అవిగో, అవన్నీ ధాన్యపు గింజలే అన్నాడు. ఏంటైనా నేను ఇంత మూట ఇస్తే నువ్వు అంత చేసావా అన్నాడు. అవును తండ్రి, నువ్వు ఇచ్చిన ఇంత మూట నుంచి అన్ని ధాన్యపు గింజలు వచ్చినాయి అన్నాడు. అంటే ఇప్పుడు భగవంతుడు అన్నాడు, నీకేం అర్థమైంది అన్నాడు. ఏముంది తండ్రి, వీటిని విత్తనాలుగా అన్ని సరైన విధానంలో పొలంలో పొలం దున్ని అవన్నీ చేసి ఆ పద్ధతిలో వేయాలి, దీనికి ఒక ప్రాసెస్ ఉంది, ఆ ప్రాసెస్ నేను సరిగ్గా తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు అన్నీ తెలుసుకొని చేశాను, అందుకని సక్సెస్ అయింది. మీరు ఇచ్చిన దానికి వందల రెట్లు ఎక్స్ట్రా వచ్చినాయి. అప్పుడు భగవంతుడు చిరునవ్వు నవ్వి చెప్పాడు, అలాగేనైనా నీకు ఇచ్చిన శరీరము, నీకు ఇచ్చిన జ్ఞానము, నీకు ఇచ్చిన ఇంద్రియాలు, మొత్తం నీకు ఇవ్వబడిన అన్నీ, నీ తెలివి ప్రజ్ఞ అన్ని విత్తన దశలో ఉన్నాయి, బీజ దశలో ఉన్నాయి. నువ్వు వాటిని ఇలా పండించుకుంటే నీకు అనంత సర్వవ్యాపక స్థితి అర్థమవుతుంది. నీకు అసలు దుఃఖం ఉండదు ఇక్కడ, ఎప్పుడు సుఖంగా సంతోషంగానే ఉంటావు నువ్వు. కానీ అది బీజ దశలోనే ఉంచేసుకున్నావు. నేను, నాది, నా వాళ్ళు, నాకు అన్నీ కావాలి, కానీ ఎందుకు నేను సఫలీకృతం అవటం లేదు అంటే నువ్వు జ్ఞానాన్ని సరి అయిన విధముగా సరి అయిన చోట ఉపయోగించట్లా. అది పనులప్పుడు ఉపయోగించాలి, తర్వాత చుట్టూ ఉన్న మనుషుల దగ్గర కూడా ఉపయోగించాలి. అందరు నాలాంటి వాళ్ళే అన్న భావనతో మంచిగా జీవించాలి. నువ్వు విజయం సాధించాలంటే ఎదుటివాడిని మోసం చేసి సాధించేది విజయం కాదు. అప్పుడు నీకు లోపల దుఃఖమే ఉంటుంది, ఎందుకంటే మోసం చేశానని తెలుసు, అన్యాయం చేశానని తెలుసు, అబద్ధం చేశానని తెలుసు. అలా నీలో విత్తన దశలో కూర్చబడి ఉన్నాయన్నీ ఎప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకో, అన్నీ నీకే తెలుస్తాయి. ఆ విత్తన దశలో ఉన్నటువంటి నీ జ్ఞాన సంపద ఏదుందో, ఇప్పుడు శరీరం కూడా చూడు, పసిబిడ్డగా పుట్టారు, ఎదుగుతూ ఉన్నారు, పెరుగుతూనే ఉంది కదా, అన్నీ పెరుగుతున్నాయి నీలో. అలా నీలో బుద్ధి పెరగాలి, జ్ఞానం పెరగాలి, స్వభావం పెరగాలి, గుణాలు పెరగాలి, వ్యక్తిత్వం పెరగాలి. ఇవన్నీ నువ్వు భగవద్భక్తుడిగా ఎలా పెరగాలో నువ్వే నిర్ణయించుకో. చెడుగా పెరగటం పెరగటమా, తరగటమా? మంచిగా పెరగటం పెరగటమా? ఏది కరెక్ట్? అసలు జ్ఞానం అంటే ఏంటి? అలా నీలో విత్తన దశలో ఉన్న అన్నింటినీ పెంచుకో మొత్తం. ఇప్పుడు నువ్వు కొంచెం విత్తనాలు నాటితే అన్ని బస్తాల ధాన్యం ఎలా వచ్చిందో, విత్తన దశలో మానవుడుగా ఉన్న నువ్వు సర్వసృష్టిగా మారిపోతావు. అదే జ్ఞానం నీలో అది ఉంది, విత్తన దశలో ఉంది మొత్తం, నువ్వు సరిగ్గా ఉపయోగించు. అలాగే నువ్వు దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే నీకు భౌతికంలో కూడా అసంతృప్తులు ఉండవు, ఘర్షణలు ఉండవు, గొడవలు ఉండవు. నువ్వు దాన్ని సరిగ్గా వాడట్లా, విత్తన దశలో ఉంచేసి వాడదామని చూస్తున్నావు. అందుకే నీకు మొదటిచ్చిన విత్తనాలన్నీ పాడైపోయినాయి, అసలు పనికి రాకుండా పోయినాయి, అవతల పారేస్తాం. అలాగే నీలో ఉన్న వాటిని నువ్వు సరిగా గుర్తించి వాడకపోతే జీవితం పనికి రాకుండా పోద్ది, అవతల పారేయటం.
కాదు ఏదో నాకు అర్థమైంది, నా స్వతంత్రతతో నాకు అర్థమైనట్టు నేను చేసుకుంటా పోతాను అంటే రెండోసారి ఇచ్చినవి ఏం చేసావు? భూమిలో నీ ఇంట్లో పెరట్లో నాటావు, భూమిని దున్నలేదు, ఏమీ చేయలేదు, దానికి అవసరమైన ఏం సమకూర్చలేదు, అందుకని అవి పనికి రాకుండా పోయినాయి. అలా నీ ఇష్ట ప్రకారం జీవించుకుంటా మంచనో చెడనో చేసుకుంటే వెళ్తే ఆ కర్మ ఫలితాలు వస్తాయి, అనుభవించాల్సి వస్తుంది. అలా మొత్తం మళ్ళీ అలా కూడా జీవితం వృధానే, 100 సంవత్సరాల జీవితం వృధానే. కరెక్ట్గా ఎలా జీవించాలి తెలుసుకో. చెడుగా జీవించవచ్చా జీవించకూడదు, అబద్ధం చెప్పొచ్చా చెప్పకూడదు, మోసం చెయ్యొచ్చా చేయకూడదు, ఇవన్నీ నీలో లేవు. నీకు నీ బుద్ధి చోట్ల అన్నీ లోపల కూర్చోబెట్టానుగా. అన్నీ విత్తన దశలో ఉన్నాయి, అన్నీ నీకు కరెక్ట్గానే పనిచేస్తున్నాయి. నువ్వు దాటిని సరిగ్గా ఉపయోగించుకోవట్లేదు. నీకు అలా ఉపయోగించుకోవడం రానప్పుడు ఏం చేసావు? నువ్వు పొలాలకు వెళ్ళి అక్కడ పొలాలు ఎలా పండిస్తున్నారో చూసావు, నీకు అర్థమైంది తెలుసుకో. నీకు అర్థం కానిది చుట్టూ ఉన్నటువంటి మహనీయులు, మహాత్ములు, జ్ఞానులు, ధర్మాత్ములు ఎలా బతుకుతున్నారో చూడు. అసలు చెడు చేయొచ్చో చేయకూడదు అది నీకు తెలిసిన విషయమే, అందులో పెద్ద విశేషమే ఉంది. అబద్ధం ఆడొచ్చో ఆడకూడదు, మోసం చేయొచ్చో చేయకూడదు. పక్క వాళ్ళందరూ నీలాంటి మనుషులైనా కాదు. ఒకవేళ నువ్వు హాని చేస్తే ఎవరికి చేస్తావు? నీలాంటి మనిషికేగా చేస్తావు, వాడు నావాడేగా. ఇక్కడ భగవంతుడు వాడు కానివాడు ఎవరున్నారు? అసలు ఈ సృష్టిలో భగవంతుడిది కానిదే ఉంది. మొత్తం భగవంతుడివే అనుకొని, నువ్వు కూడా నావాడివే అనుకొని, నీకు నేను ఎలా కనపడి దర్శనమిచ్చి ఇవన్నీ చెబుతున్నానో అలా నేను అందరికీ అలాగే సహాయపడతా ఉంటాను. సృష్టి అంతా నేను ఉంటాను, అందరికీ అన్నింటికీ సహాయపడతాను. అదే నా పని, సహాయపడటమే నా పని. కాబట్టి అందరూ నాకు సంబంధించిన వాళ్లే అనుకొని ఇప్పుడు జీవించడం మొదలుపెట్టు. ఆలోచించి ఎలా జీవించాలో. నీకు ఆలోచనకు దొరకపోతే తెలుసుకో. నీలో విత్తన దశలో ఉన్న అన్నిటినీ పెంచుకో. అది పెంచుకుంటే ఏమవుతుంది? కొద్ది విత్తనాలు వేస్తే వందల వేల రెట్లు విత్తనాలే నీకు తిరిగి వచ్చినట్టుగా నీలో ఉన్న విత్తన దశను పెంచుకుంటూ వెళితే నీకు అనంతత్వం మొత్తం అర్థమవుద్ది, దైవత్వం మొత్తం అర్థమవుద్ది. ఎక్కడ నిరాశలు నిస్పృహలు ఏమి ఉండవు. నీ భౌతిక ఆధ్యాత్మిక జీవితం మొత్తం హాయిగా ఉంటుంది. నీకు సత్యం అర్థమవుతుంది. నిరాశ నిస్పృహలు నువ్వు కల్పించుకుంటున్నావు. అందరూ నీలాంటి మనుషులే. ముందు అందరూ భగవంతుడికి సంబంధించిన వాళ్లే, అందరూ నాలాంటి మనుషులే, సృష్టి అంతా భగవంతుడిదే అనేటువంటి ఒక ధ్యాసలోకి వెళ్ళి ముందు నీకు ఒక్కడికే సొంతం నేను, అందరు నా వాళ్ళు కాదా? నీకు ఎలా ఉపయోగపడ్డానో, ఇప్పుడు నీకు ఎలా కనబడి చెబుతున్నానో అందరికీ అన్నిటికీ అలాగే చేస్తాను నేను. సృష్టికి సర్వం సమకూర్చేది నేనే. కాబట్టి ఇప్పుడు నుంచి నువ్వు జీవించేటప్పుడు సృష్టి మొత్తం భగవంతుడిదే, నేను కూడా అందులోనే ఉన్నాను, నా చుట్టూ ఉన్న అందరూ భగవంతుడికి సంబంధించిన వాళ్లే, మొత్తం ప్రకృతి ఆయనదే అనే భావనతో ఇప్పుడు జీవించడం మొదలుపెట్టు. నీలో విత్తన దశలో ఉన్న అన్నింటినీ నువ్వు విస్తరింపజేసుకో. అందుకే నీకు విత్తనాలు ఇచ్చాను. నువ్వు విత్తన దశ, నువ్వు అంతే. పుట్టుకలో విత్తన దశ.
ఈ జీవితం మొత్తం నిండు నూరేళ్ళు ఉంది, దాన్ని ఎలా అభివృద్ధి చేసుకుంటావో నువ్వే చూసుకో, ప్రయత్నించు అని చెప్పి భగవంతుడు వెళ్ళిపోయాడు. ఇదంతా కలే. నిద్రపోయాడు. మళ్ళీ పొద్దున్నే లేచాడు, చక్కగా కళ అంతా గుర్తుంది, బ్రహ్మాండంగా గుర్తుంది. అవును, నాలో గుణాలు ఉన్నాయి, దుర్గుణాలు ఉన్నాయి, మంచి గుణాలు ఉన్నాయి, చెడ్డ గుణాలు ఉన్నాయి, జ్ఞానం ఉంది, బుద్ధి ఇది తప్పు రైట్ అని చెబుతుంది, ఇది ఇలా ఉండకూడదు, ఇది ఇలా చేయకూడదు అని చెబుతుంది. నేను ఎంతసేపు వాళ్ళతో పోల్చుకొని వీళ్ళతో పోల్చుకొని నాకు ఇది సరిపోలేదు అది ఇది అనుకొని వాళ్ళని మోసం చేద్దాం, వీళ్ళకి అబద్ధం చెబుదాం అని ఇలాగే జీవించి అసంతృప్తులకి లోనవుతున్నాను తప్ప అసలు మనుషులంతా నాలాంటి వాళ్లే కదా అన్న భావన నాకు రాలేదే. అందరూ భగవంతుడికి సంబంధించిన వాళ్ళే అన్న భావన ఎందుకు రావట్లేదు? అలాంటప్పుడు నేను ఎవరిని అసలు మోసగించకూడదు కదా. అయినా ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది కదా, ఎవరికాళ్ళు ఆనందంగా ఉండాలి కదా, ఎవరి ప్రయత్నంతో వాళ్ళు సాధించుకుంటున్నారు. ఇప్పుడు నేను జ్ఞానం అభివృద్ధి చేసుకొని నా ప్రయత్నంతో నేను సాధించుకొని నాలో మంచి వ్యక్తిత్వాన్ని కలిగించుకోవాలి. నాకు తెలియనప్పుడు నేను వెళ్ళి అలా అయితే ఆ రైతుల దగ్గర పొలం దగ్గర పంట ఎలా పండించాలని తెలుసుకున్నాను. అలా అనేక గ్రంథాలు అందిస్తున్నాయి, అనేక మంది మహాత్ములు చెబుతున్నారు, వాళ్ళ జీవిత చరిత్రలు ఉన్నాయి, జీవనాలు ఉన్నాయి, ఎంతోమంది వేల లక్షల మంది ఇక్కడ మంచిగా జీవిస్తున్నారు. అవన్నీ చూసి నేను హాయిగా ఉండొచ్చు, ఈ రోజు నుంచి ప్రయత్నించుకుంటాను అని తనలో తాను నిర్ణయించుకొని చక్కగా తన ఇంటిలో రోజు పూజించి ఆ భగవంతుడి మందిరంలోకి వెళ్ళి, భగవంతుడు నాకు అర్థమైంది, ఇక నిన్ను నేను ఏ కోరికలు కోరను, అసలు నాకు అక్కర్లేదు, నువ్వు ఇచ్చిన అన్ని విత్తన దశలు నాలో ఉన్నాయి, చుట్టూ ప్రపంచంలో అన్నీ సమకూర్చావు, నా శరీరంలో అన్నీ సమకూర్చావు, నువ్వు ఇచ్చిన వాటితో నేను హాయిగా బతుకుతానని ప్రయత్నిస్తాను, నా ప్రయత్నం నేను ప్రయత్నించుకుంటాను, జ్ఞానం పెంచుకుంటాను, విత్తన దశలో ఉన్నటువంటి నా జ్ఞానశక్తిని చక్కగా పెంచుకుంటూ వెళ్తాను అని చెప్పి స్థిర నిర్ణయం తీసుకొని ఆలోచించడం మొదలుపెట్టాడు. ప్రతి చోట ప్రతి పనిలో తనను తాను గమనించుకోవటం, తనను తాను పరిశీలించుకోవటం, తాను ఇక్కడ ఇలా ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు ఇలా ఉంటున్నాడు, ఎందుకు బాధ వస్తుంది, ఎందుకు సుఖం వస్తుంది, ఎందుకు తను ఫెయిల్ అవుతున్నాడు, ఎందుకు తను సక్సెస్ అవుతున్నాడు, మొత్తం ఆలోచించడం మొదలుపెట్టాడు. ఏ మనిషిని బాధ పెట్టకూడదు, అసలు సృష్టిలో దేన్ని బాధ పెట్టకుండా జీవించాలి, ఎందుకంటే అన్ని భగవంతుడివే అన్న ఎరుక ఒకటి వచ్చింది. ఆ విషయం భగవంతుడే చెప్పాడు. ఆ ఎరుకతో చక్కగా జీవిస్తూ ఉన్నదాంతో సంతృప్తిగా ఉంటూ అలా సాగిపోతూ ఆత్మజ్ఞానం వరకు వెళ్ళిపోయాడు, మోక్షాన్ని పొందాడు చిట్ట చివరిలో. ఇది కథ, సరదాగా చెప్పుకున్నాం. కానీ ఈ మార్గంలో సాగుతున్నటువంటి ఆత్మజ్ఞాన మార్గంలో ఆధ్యాత్మిక చదువులో సాగే అందరికీ ఇటువంటి కథలు అవసరమే. కథగా చెప్పుకున్నా ఇందులో ఉన్నవన్నీ సత్యాలే.
కథలుగా కొన్ని బాగుంటాయి కనుక చిన్నప్పుడు చిన్నపిల్లలకి తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు, కొంతమంది తల్లిదండ్రులు కూడా కథలు చెబుతూ ఉంటారు పడుకోబెట్టేటప్పుడు. అలా కథారూపం అనేది అలవాటు ఉంది మనకు. వచ్చినటువంటి వెనక నుంచి వచ్చిన సాహిత్యం చూసినా కూడా కథారూపంలో ఉంటుంది. ఇప్పుడు వచ్చే సినిమాలు, సీరియల్స్ అన్నీ బేస్ కథే, కథారూపంలో సరదాగా చెప్పుకున్నాం అంతే. ఇందులో సత్యాన్ని గ్రహించండి చక్కగా. మొత్తం అంతా బీజ రూపంలో మనలోనే ఉన్నది. ఆ బీజ రూపంలో మనలో ఉన్నదాన్ని వికసింపజేసుకొని మొత్తం యావత్ విశ్వము దైవశక్తే, ఇక్కడ ఉన్నవన్నీ దైవశక్తికి సంబంధించినవి అనే భావనతో వెళ్తే అసలు తప్పు ఎలా చేయగలుగుతాం, ఇంకో మనిషిని మోసం ఎలా చేయగలుగుతాం, ఇంకోళ్ళకి హాని ఎలా చేయగలుగుతాం? ముందు బేసిక్ పాయింట్ అది. ఇది ఇక్కడ మనం ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నామో లేదా ఏ శక్తిని నమ్ముతున్నామో మొత్తం ఆ శక్తిదే అనేది అసలు డౌట్ లేదు కదా. అది ఏ మతపోళ్ళైనా సరే, ఏ దేవుడు వాళ్ళైనా సరే. అప్పుడు ఇంకొకళ్ళతో విరోధం ఎలా కలుగుతుంది అసలు? అందుకని విరోధ భావాలు పోతాయి, చెడు పోద్ది. చెడిపోయి విరోధ భావాలు పోయినప్పుడు తప్పులు చేయటం కుదరదు. ఎందుకంటే తప్పు మనుషులతోనే కదా చేయాలి. తప్పులు, మోసాలు, అన్యాయాలు మనుషులకే కదా చేయాలి, పక్క మనుషులతోనే, పక్క మనుషులకే. ఆ భావనే పోద్ది, ఇదంతా భగవంతుడిది అన్నప్పుడు. ఎందుకంటే చేసే ప్రతి తప్పు, చేసే ప్రతి మోసం, చెప్పే ప్రతి అబద్ధం భగవంతుడికే చెప్పినట్టుంది, భగవంతుడినే చేసినట్టుంది. ఆ భావం వచ్చిన రోజున మనలో జ్ఞాన వికాసం సంపూర్ణంగా జరిగి మన జీవితం ముందుకు వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఎంత భగవంతుడిదే, నేను అబద్ధం చెబితే భగవంతుడికి చెబుతున్నాను, నేను మోసం చేస్తే భగవంతుడిని చేస్తున్నాను, ఎందుకంటే అందరూ భగవంతుడి వాళ్లే కనుక అనేది వచ్చినప్పుడు అసలు నేను తప్పే చేయను. నా ప్రయత్నంలో లభించిన వాటితో సంతృప్తి పడిపోతూ ఉంటాను. ఇది నాకు భగవంతుడు ఇచ్చింది దైవానుగ్రహం అని. ఇంకా అక్కడి నుంచి అద్భుతమైన జ్ఞాన వికాసం ముందుకెళ్ళిపోద్ది చెప్పుకుంటే కాదు, ముందు అలా జీవించడం నేర్చుకున్నాం. శుభమస్తు. మీకు మీ కుటుంబ సభ్యులకు మేలు చేకూరుగాక. మరలా మరొక కొత్త కథతో కలుసుకుందాం.